హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. గోవు యొక్క గొప్పతనం గురించి ఇప్పుడు మనము పార్ట్ టూ మనం చెప్పుకుందాం. దేనునామస్మి కామదుక్, గోవులలో నేను కామధేనువును అని శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో చెప్పారు. అలాగే మహాభారతములో గోవు గురించి ఏ విధంగా వర్ణించారంటే, గోదానము శ్రేష్టమైనది, గోవులు పవిత్రమైనవి, పరమ ఉత్కృష్టమైనవి అని చెప్పారు. అంటే అన్నదానము, వస్త్రదానము, సువర్ణదానము, గోదానము, విద్యాదానము, ఎన్నో దానాలు ఉన్నాయి. కానీ అన్ని దానాలలో కల్లా గోదానము చాలా శ్రేష్టమైనది అని మనకి మహాభారతము వర్ణిస్తుంది. మరి హరివంశ పురాణములో ఏం చెప్పారంటే, గోక్షీరము సత్వగుణాన్ని వృద్ధి చేస్తుంది, గోఘృతము యజ్ఞాచరణకు ఉపయోగపడుతుంది అని చెప్పారు. గోక్షీరం అంటే మనకి పాలు. అంటే ఈ విధంగా హరివంశ పురాణము వర్ణిస్తుంది గోవు యొక్క గొప్పతనం గురించి. ఇకపోతే గవోపనిషత్, ఈ ఒక్క ఉపనిషత్తులో ఏ విధంగా వర్ణిస్తున్నారు అంటే, భూత భవిష్యత్తులు కూడా గోమాతయే. గోమాత సకల మానవులకు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. గోమాత సమస్త సమృద్ధికి మూలము. గోసేవ ద్వారా, గోవుకి ఆహారాన్ని ఇవ్వడము ద్వారా మనిషి పొందే పుణ్యము ఏనాడును నశించదు. అందుకే చూడండి, మన భారతదేశంలో ఎంతోమంది ఉన్నతంగా జీవించేవారు నిరంతరము కూడా గోసేవ చేస్తూ ఉంటారు. అంటే సన్యాసం తీసుకున్నటువంటి గొప్ప గొప్ప సాధువులు, గొప్ప గొప్ప ఆచారులు, గొప్ప గొప్ప మహాత్ములు కూడా వారి ఆశ్రమాల్లో గోవులు ఉంటాయి. గోవంట మహాత్ములు కూడా పవిత్రం చేస్తుందంట.
ఇకపోతే గోమూత్రము, గోమయము, గోక్షీరము, ఆవు నెయ్యి, ఆవు పాలతో చేసిన పెరుగు, ఇవన్నీ కూడా పరమ మంగళమైనవంట. అలాగే గోమహిన గోమహిమను కీర్తించడము, వినడము, గోవులను భక్తిభావముతో చూడడము, గోదానము చేయడము మానవులకు సకల పాపహరము, మంగళకరాన్ని చేకూరుస్తుందని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. గోమూత్రం గోమయం క్షీరం దధిసర్పి కుశోదకం నిర్దిష్టం పంచగవ్యం తు సర్వపాపహరం శుభం. ఈ పంచగవ్యాలను త్రాగడం వలన అంటే ఏమిటంటే పంచగవ్యాలు గోమూత్రము, గోమయము, గోవు పాలు, ఇవన్నీ కూడా త్రాగడం వలన ఎన్ని జన్మల నుండియో ఉన్నటువంటి కొండలాంటి పాపమైన కూడా నశించిపోతుందంట. అది గోవు యొక్క మహిమ, అది గోవు యొక్క మహత్యము, అది గోవులకు సేవ చేయటం వల్ల వచ్చేటటువంటి గొప్ప లాభం అన్నమాట. మరి మీరందరూ గోవులకు సేవ చేస్తారా? మీరందరూ గోవులు సేవ చేయాలని, మీరందరూ నిత్యము కూడా గోసేవలో, గోవిందుల సేవలో ఉండాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదికి జై, శ్రీల గురుదేవుకి జై, గో మాతాకి జై. హరి హరి బోల్. హరే కృష్ణ.